Audio Jungle.
సభా సరస్వతికి నమస్కారం. నభూతో న భవిష్యతి అన్నట్టుగా prapancha telugu mahashabalu జరుగుతున్న సందర్భంగా తెలుగు సినిమా తెలుగు సినిమాకి దక్కిన గౌరవం. ఈ ప్రపంచ మహాసభలు అనేక రకంగా ప్రపంచంలో చూసినప్పటికీ ఇవాళ మరీ ప్రత్యేకంగా ఉండడానికి కారణం నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఇది నడుపుతున్న వ్యక్తి ఒక పుంభావ సరస్వతి. పుంభావ సరస్వతి అని అంటే మగ సరస్వతి. ఆయన ఎవరో కాదు, సోదరులు kcr గారు. ఇక్కడ చప్పట్లు కొట్టాలి, బాగా కొట్టాలి. తెలుగు మాతృభాష ఎవరు ఎంత గౌరవించారు అని ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే, అసలు మాతృభాష ఏమిటి? తల్లి. సరే, అందరూ మాతృభాష అంటే తల్లి లాంటిదని చెప్తున్నారు, అది నిజమే. కానీ ఎందుకు మాతృభాష తల్లి అయింది? ఈ భాష పుట్టుకతో తల్లి కడుపులోంచి మనం బయటపడగానే ఈ భాషని తల్లి మనకు నేర్పుతుంది. మళ్ళీ ఈ భాష ఎప్పటిదాకా ఉంటుందండి? మనం పోయేదాకా. మనతో పాటే ఈ భాష మట్టిలో కలిసిపోతుంది. అలాంటి భాషని ఇవాళ మనం prapancha telugu mahashabaluగా పెట్టుకుని ఇంత అద్భుతంగా చేయడానికి కారణం ఆ వ్యక్తి అవునా కాదా? ఆయనకున్నటువంటి టేస్ట్ అవునా కాదా? కారణం ఆయనే పండితుడు, ఆయనకే తెలుగు భాష మీద అంత పట్టుంది. అందుకని వారికి హృదయపూర్వకమైనటువంటి మనమందరం కృతజ్ఞతలు తెలియజేస్తూ, అట్లాగే నాకున్న ఒక అదృష్టం ఏంటంటే, అఫ్కోర్స్ ఎక్కువ మంది నవ్వించారనే పన మాట పక్కన పెడితే, నాకు నలుగురు తెలంగాణ మహానుభావులు మర్చిపోలేని గుర్తిచ్చారు. ఒకరు కాళోజీ నారాయణరావు గారు, వారు నాకు స్వర్ణ కంకణంతో వరంగల్లో సన్మానం చేశారు. రెండు, పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉంటూ ఈ కుర్రాడికి నేను ఫ్యాన్ అని చెప్పారు ఆయన. ఆ దెబ్బతో నాకు ఆంధ్ర యూనివర్సిటీలో డాక్టరేట్ వచ్చింది. మూడో వ్యక్తి సి నారాయణ రెడ్డి గారు, మా గురువు గారు. ఆయన ఎప్పుడు గురువు గారు అని పిలిచేవాళ్ళం. ఆయన, ప్రసాద్ నువ్వు నీతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఓ పక్క కామెడీ చేస్తూ ఓ పక్క సీరియస్ కూడా చేస్తున్నావు, సో రెండు కళ్ళలోనూ నీళ్ళు వస్తున్నాయి కాబట్టి నీకు నట కిరీటి అనే బిరుదిస్తున్నాను అన్నాడు ఆయన, సి నారాయణ రెడ్డి గారు. వారిని ఎలా మర్చిపోతాను నేను. ఫైనల్గా kcr గారు, నేను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎలక్షన్లో గెలిచినప్పుడు నా సోదరుడు ఫోటోగ్రఫీ మినిస్టర్ తలసాని శ్రీనివాస్ యాదవ్ తమ్ముడు గారు నాకు ఫ్యామిలీ ఫ్రెండ్. నేను వారు అన్న రాని సీఎం గారి దగ్గరికి తీసుకెళ్తే ఎప్పుడైనా ఒక దేవుణ్ణి కానీ ఒక పెద్దవాడిని కానీ ఉట్టి చేతులతో చూడకూడదు కాబట్టి నేను నాకు చేతనైనంతలో నేను ఒక షాల్ తీసుకుని వెళ్ళాను ఆయన దగ్గరికి. ఆయన పొరపాటును కూడా ఆ తీసుకోకుండా, ప్రసాద్ గారు మీ ఎలక్షన్ చూశాను నేను, ఆయన ఎంత సంస్కారము, మీ ఎలక్షన్లో మీరు ఎంత బాగా గెలిచారో చూశాను నేను, మీరు కాదండి నాకు షాల్ వేయాల్సింది, నేనే మీకు షాల్ వేయాలని ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఆ షాల్ నాకే వేశారు. ఇలా తెలంగాణలో నాకున్నటువంటి ఇంత అద్భుతమైన ఎక్స్పీరియన్సెస్, మరి ముఖ్యంగా ఇందాక తను చెప్తూ సీఎం గారు ఎక్కడెక్కడ ఎలాంటి పని చేశారో చక్కగా చెప్పింది విజయభాను ఇందాక. తద్వారా నాకు తెలిసిన ఒక ఇన్సిడెంట్ మాత్రం మీ ముందు చెప్తాను. నాయకులు, అనేక మంది నాయకులు మనం చూస్తుంటాం జీవితంలో. ఒకే ఒక ఎక్స్పీరియన్స్ కేసీఆర్ గురించి నాకు, అమరావతి ఓపెనింగ్కి అందరితో పాటు మా ప్రెసిడెంట్గా నన్ను కూడా పిలిచారు. వెళ్ళాను. నేను చాలా ఆశ్చర్యపోయిన విషయం ఏంటయ్యానంటే, మోడీ గారిని పిలిచారు, మిగతా పెద్దలను పిలిచారు, కేసీఆర్ గారిని పైకి పిలిచినప్పుడు మొత్తం గుంటూరు కృష్ణా జిల్లా వాళ్ళందరూ లేచి నిలబడి చప్పట్లు కొట్టారు. అది నాయకుడి లక్షణం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.